ఓం శ్రీ సద్గురుభ్యో నమః.
వివేకచూడామణి నూట నలభై ఎనిమిదవ శ్లోకం. శృతులలో వివరించిన ఆత్మజ్ఞాన మార్గంలో దృఢ నమ్మకం కలిగి ఉన్న సాధకునికి మాత్రమే తన స్వధర్మ కర్మానుష్ఠానం అనగా ప్రస్తుతం తాను చేసే పనులలో శ్రద్ధాభక్తి ఏర్పడుతాయి. వీటి వల్ల అంతఃకరణం పరిశుద్ధమవుతుంది. అలా అభివృద్ధి చెందిన తత్వజ్ఞానంతో పొందిన పరిశుద్ధులు మాత్రమే పరమాత్మను సాక్షాత్కరింపజేసుకుని సంసార బంధాన్ని నిర్మూలించగలరు. శృతి ప్రమాణైకమతే స్వధర్మానిష్ఠాతయైవాత్మ విశుద్ధిరస్య విశుద్ధ బుద్ధే పరమాత్మ వేదనం తేనైవ సంసార సమూల నాశః.
సర్వం శ్రీ సద్గురార్పణం.